టాలీవుడ్ న్యూ జ‌న‌రేష‌న్ సీతమ్మ ఎవరంటే అందరూ టక్కుని చెప్పే సమాధానం అంజలి. ఈ బ్యూటీకి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో సీత క్యారెక్టర్ అంతగా గుర్తింపునిచ్చింది. ఇటీవల అమ్మడు చేసిన పాత్రలు అంతగా గుర్తింపు రాకపోయేసరికి స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా నటించిన సరైనోడు సినిమాలో ఓ ఐటమ్ సాంగ్ లో చిందులేసింది. బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టరే అంటూ సాగే ఈ పాటను ప్రేక్షకులు బీభత్సంగా ఆదరించడంతో అమ్మడికి మళ్ళీ తెలుగులో సినిమాలు చేసే ఛాన్స్ వస్తుందనుకున్నారు అంతా. కానీ కథ అడ్డం తిరిగింది. ఎటువంటి సినిమా ఆఫర్ రాలా తెలుగులో. దీంతో అంజలి కోలీవుడ్ బాట పట్టింది. గతంలో ఈ బ్యూటీ నటించిన జర్నీ సినిమా కోలీవుడ్ లో బాగానే ఆడింది. ఈ క్రమంలోనే తమిళ హీరో జైతో ఓ సినిమా చేయబోతుందట. హారర్ నేపథ్యంలో ఈ కథ సాగుతుందని కోలీవుడ్ వర్గాల సమాచారం. అయితే గతంలో జర్నీ సినిమాలో వీరిద్దరి మధ్య సీన్స్ అందరినీ అలరించడంతో మరోసారి వీరిద్దరి కాంబినేషన్ లో సినిమా అనగానే ప్రేక్షకుల అంచనాలు భారీగా పెరిగిపోయాయి. అయితే వీరి మధ్య లవ్ అఫైర్ నడుస్తుందనే టాక్ అప్పట్లో కోలీవుడ్ లో బాగా వినిపించింది. తాజాగా అంజలి బర్త్డే సందర్భంగా జై అంజలికి బర్త్డే విషయం చెప్పిన విధానం చూస్తుంటే వీరిద్దరి మధ్య లవ్ పక్కా అని గుసగుసలాడుకుంటున్నారు సినీ వర్గాలు. ఏదేమైనా ఆన్ స్క్రీన్ పై రొమాన్స్ చాలా బాగా పండించిన ఈ జోడి మరోసారి తమ పర్ఫార్మెన్స్ తో ఆడియన్స్ కట్టిపడేయడం మాత్రం ఖాయం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.